అందరికీ హాయ్ అండి. Welcome to Sirish creations. నేను మీ శిరీష. నేను మన ఛానల్లో పెడుతున్న మొదటి వీడియో అండి ఇది. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్కు నేను పెట్టబోతున్నాను. ఇవి వచ్చేసి జొన్న పిండితో మురుకులండి. రెండు రకాల మురుకులు మేము అన్నంలోకి తినడానికి, ఇవేమో మామూలుగా స్నాక్స్కి పిల్లలకు కానీ టీ టైం స్నాక్స్ కానీ మామూలుగా టైంపాస్కి తినడానికి కోసం ఇవి స్నాక్స్ కండి. చాలా క్రిస్పీగా వచ్చాయి మురుకులు. ఇంకా నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ గ్లాస్ కొలతతో చూపిస్తున్నానండి. మీరు కావాలంటే కప్పు కొలతతో అయినా చూసుకోవచ్చు. ఇలా జొన్న పిండి ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ పోసాను. మూడు గ్లాసుల జొన్న పిండికి ఒక గ్లాసు శనగపిండి, దానికి సరిపడా కారం, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, నువ్వులు, మన ఇష్టం, మనకి ఇష్టం వచ్చినన్ని నువ్వులు, కొంచెమంతా వాము, అరుగుదల కోసం వాము. ఇక్కడ నేను బటర్ వేసి కలుపుతున్నానండి డ్రై పిండిలో. మీ ఇష్టం, మీరు నువ్వులైనా వేసి నూనె వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను టూ బైట్స్ వేసి బటర్ అనేసి కలుపుతున్నాను. ఇలా టూ బైట్స్ ఇలా మ్యాష్ చేసి పిండిలో కలిపేస్తున్నానండి. ఇదంతా కలిసేటట్లు చేత్తోనే కలపాలి. ఫస్ట్ వాటర్ కలపకముందే ఇది మిక్స్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మురుకులు వేసుకోవడానికి అనుగుణంగా పిండిని కలుపుకోవాలి. ఇలా బటర్ వేసి పిండంతా ఉప్పు, కారం, పసుపు, నువ్వులు, వాము అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం బటర్ వేసాం కదా, బటర్ వేసిన తర్వాత ఇలా ముద్ద వచ్చేటట్టు కలుపుకోండి. మనం బటర్కి బదులు నూనె అయినా వేసి కలుపుకోవచ్చు. ఇలా మనం వాటర్ కొద్ది కొద్దిగా కలుపుతూ పిండిని మిక్స్కి చేసుకోవాలి. పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా ఇలా పిండిని ముద్దగా మురుకులు వేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి. పిండిని కొంతసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందామండి. ఇలా స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత మురుకుల పరికరంలో ఈ పిండిని పెట్టేసుకోవాలి. ఇది మరియు దీనితో వేయబోతున్నానండి మురుకులు. దేంతో వేసినా చాలా చక్కగా వస్తాయండి, క్రిస్పీగా. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కాగిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇక్కడ మనము గరిట పెద్దగా ఉంటే దీనిపైనే పెట్టి ఇలా వేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నాకు గరిటె చిన్నగా ఉంది కాబట్టి ఇలా ప్లేట్ పైన ఆయిల్ అప్లై చేసుకొని వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి, లేదంటే ఆయిల్ చేయి పైన పడే అవకాశం ఉంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నా ఈ చిన్ని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఇంకా అంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ.